అపోస్తులుడు కాని అపోస్తులుడైన పునీత బర్నబాసున ఈరోజు మనము స్మరణ చేసుకుంటూ ఉన్నాము. అపోస్తులుడు కాని అపోస్తులుడు రెండవ అపోస్తులుడుగా పిలువబడుతూ ఉన్నారు. అంటే ప్రభువు తన 12 మంది శిష్యులను ఎన్నుకొన్నప్పుడు వాళ్ళ జాబితాలో ఈయన లేరు. కానీ ఆ తరువాత వారి స్థాయికి తీసుకొని వచ్చి అంతగా తల్లి శ్రీసభ గౌరవించినటువంటిది ఇద్దరు వ్యక్తులు. వారు పునీత పౌలు గారు, రెండవ మనిషి పునీత బర్నబాసు గారు. వీళ్ళిద్దరూ కూడా ప్రాథమిక ప్రధాన అపోస్తులలో ఒకరిగా పిలువబడుతూ ఉన్నారు. బర్నబాసు అనేటువంటి పేరుకు అర్థము ఓదార్పు కుమారుడు. అంటే ఓదార్చడానికి ఆయనకు స్వతహాగా ఉన్నటువంటి గుణము, ఆయనలో నుంచి ఓదార్పు జనిస్తుంది అన్నటువంటి భావన ఆయన పేరులోనే కనిపిస్తూ ఉంటుంది. ఆయనను గురించి మనము విన్నటువంటి మొదటి పఠనములు అంటే అపోస్తుల కార్యాలలో వ్రాయబడినటువంటి మాట, ఈ బర్నబా మంచివాడు, అతడు పవిత్రాత్మతోనో విశ్వాసముతోనో నిండి ఉండెను. ఆయనను గురించి చాలా చక్కటి మాటలు ఈ అపోస్తుల కార్యాలలో వ్రాయబడుతూ ఉన్నాయి. ఒకటేమో మంచివాడు, రెండవది పవిత్రాత్మతోనో విశ్వాసముతోనో నిండి ఉన్నటువంటి వ్యక్తి. అందుకే ప్రథమ క్రైస్తవులలో ఒకడుగా ఆయన క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అంటే పెంతెకోస్తు రోజున జ్ఞానస్నానము పొందినటువంటి వారిలో ఈయన కూడా ఒకడు. నిజానికి ఈయన ఒక సంపన్న లేవీయ కుటుంబం నుంచి వస్తూ ఉన్నాడు. సైప్రస్లో జన్మించి అక్కడే స్థిరపడుతూ ఉన్నారు. ఆ తర్వాత యెరూషలేముకు వచ్చి ఆ కుటుంబము స్థిరపడుతూ ఉంటుంది. ఈయన పునీత పౌలు గారి గురువైనటువంటి గమాలియేలు వద్దనే ఆ విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. 29లో పెంతెకోస్తు తర్వాత ఈయన క్రైస్తవ్యాన్ని స్వీకరించిన అనంతరము తన ఆస్తిపాస్తులన్నీ కూడా సంపన్న కుటుంబము నుంచి వచ్చాడు కాబట్టి యావదాస్తిని శ్రీసభ అవసరాల కోసమే ఆయన ఖర్చు చేసినటువంటి ఉదార స్వభావుడు. తన పేరును ఆ విధముగా ఆయన సార్థకం చేసుకుంటూ ఉన్నారు.
పునీత పౌలు గారు సౌలు నుంచి పౌలుగా మారినప్పుడు అపోస్తులకు పరిచయం చేసింది ఈ బర్నబాసు గారే. యెరూషలేమునకు ఆహ్వానించింది కూడా ఈ బర్నబాసు గారే. కాకపోతే క్రైస్తవులను క్రూరాతి క్రూరంగా హింసించేటువంటి పౌలును అపోస్తులలో ప్రథమంగా అంత తేలికగా నమ్మలేకపోయారు. ఆయనను ఆహ్వానించలేకనో పోతూ ఉన్నారు, అంగీకరించలేకపోయారు. ఆ పరిస్థితులలోనే అంతకుముందే పౌలు గారితో పరిచయం ఉన్నటువంటి ఈ బర్నబాసు గారు ఆయనలో ఉన్నటువంటి అంకితాభావము, తాను నమ్మినటువంటి సత్యాల ఎడల ఆయనకుండేటువంటి పట్టుదల, ఇవన్నీ ఎరిగినవాడు కనుక ఆయనది నిజాయితీ కలిగినటువంటి మార్పు అన్నటువంటి సత్యాన్ని అపోస్తులలో అర్థం చేసుకునేటట్లు వారికి తెలియచేస్తూ ఉంటాడు. తద్వారా అందరూ కూడా పౌలు గారిలో ఉన్నటువంటి నిజాయితీని గుర్తించడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ కారణము చేతనే తల్లి శ్రీ సభ వీరిద్దరిని కూడా అపోస్తుల జాబితాలో చేర్చి వారిని గౌరవిస్తూ ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా సిరియాలో ఉన్నటువంటి అంతియోకుకు పంపబడుతూ ఉన్నారు. తద్వారా అక్కడ ఉన్నటువంటి గ్రీకులపైన, తన స్వస్థలమైనటువంటి సైప్రసు దీవులలో ఉన్నటువంటి యూదులపైన చాలా గొప్ప ప్రభావమే చూపించింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పౌలు గారు తర్వాత బర్నబాసు గారు ఇద్దరూ కూడా వారి కృషి ఫలితముగా అనేక మంది అన్యులు క్రైస్తవ్యాన్ని స్వీకరించడానికి అవకాశము ఏర్పడుతూ ఉంటుంది. వీరి బోధన ద్వారా దేవుడు పవిత్రాత్మను అన్యులపై కురిపించినటువంటి విధానము, దేవుడు అన్యులపై కురిపించినటువంటి దైవానుగ్రహాలను స్వయముగా గాంచినటువంటి వీరు ఆనందముతో ఉప్పొంగిపోతూ ఉన్నారు. అంతియోకులనే దాదాపు ఓ ఏడాది పాటు పునీత పౌలు గారితో కలిసి బర్నబాసు గారు కూడా సువార్త వ్యాప్తి గావిస్తూ ఉన్నారు. 45వ సంవత్సరంలో అక్కడ యెరూషలేములో గొప్ప కరువు కాటకాలు ఏర్పడ్డాయి. తినడానికి తిండి లేక ప్రజలందరూ కూడా విలవిలలాడిపోయేటువంటి సమయము. ఆ సమయంలో వీళ్ళిద్దరూ కూడా అంటియోకులో ఉన్నటువంటి క్రైస్తవులను ఉత్తేజపరచి వారి ఉదార స్వభావాన్ని బట్టి వారి ద్వారా యెరూషలేముకు అవసరమైనటువంటివన్నీ కూడా వాళ్ళు సహాయపడేటట్లు వారిని పురికొల్పుతూ ఉన్నారు.
నిజానికి ఒక శ్రీసభ మరొక స్థానిక శ్రీసభను ఆదుకోవడము అనేటువంటి ఈ ఉదారత అక్కడ నుంచే మొట్టమొదటిగా ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకే మనం చరిత్రను గమనించిన అంటియోకులోని వాళ్ళు మొట్టమొదటి క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నారు. అప్పటి వరకు క్రైస్తవులు అని పేరు పెట్టలేదు, కానీ ఈ అంటియోకులో ఉన్నటువంటి క్రైస్తవులకే మొదటిగా క్రైస్తవులు అనే పేరు పెట్టబడుతూ ఉంటుంది. ఆ తర్వాత అదే పదము శ్రీసభ అంతటా వ్యాపిస్తూ ఉంటుంది. నాటి నుంచి నేటి వరకు శ్రీసభలో ఈ ఉదారత కొనసాగుతూనే ఉంటుంది. ఉదాహరణకు మనమే తీసుకున్నట్లయితే మన భారతదేశంలోనే, మన మేత్రాసనములోనే విదేశాల నుంచి మన ముక్కు ముఖం తెలియనటువంటి వారు దేవాలయాలకు కానీ, వైద్యాలయాలకు కానీ, విద్యాలయాలకు కానీ, లేక అంతకుముందు వ్యక్తిగతమైనటువంటి అవసరాలకు భోజన పదార్థాలు కానీ అక్కడ నుంచి ఎక్కడ వరకు వాళ్ళు పంపగలిగారు అంటే, ఇదిగో ఈ అపోస్తులలో నాడు వాళ్ళలో నింపినటువంటి స్ఫూర్తి, వాళ్ళలో నింపినటువంటి విశ్వాసము, భక్తి దానికి కారణము. నాటి నుంచి ఆ విధముగా శ్రీసభ వృద్ధి చెందడానికి వీరు ఎంతగానో దోహదపడుతూ ఉన్నారు. తరువాత ఈయన ప్రథమ వేద ప్రచార ప్రయాణాన్ని పౌలు గారితో కలిసి కొనసాగిస్తూ ఉన్నారు. అనంతరము జాన్ మార్క్ సువిశేషాన్ని వ్రాసినటువంటి మార్కు గారితో కలిసి ఈ సైప్రస్ ద్వీపాన్ని మళ్ళీ సందర్శిస్తూ అక్కడ వేద ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. అక్కడ యూదుల నుంచి వాస్తవానికి చాలా తిరస్కారం లభిస్తూ ఉంటుంది. అంత తేలికగా యూదుల నాడు క్రైస్తవ్యాన్ని స్వీకరించలేదు. ఎంతటి వ్యతిరేకత ఏర్పడినప్పటికీ కూడా, తన స్వంత స్థలమే అయినప్పటికీ కూడా ఎన్ని కష్ట నష్టాలకు ఓర్చుకొని అక్కడ వీళ్ళిద్దరూ కూడా సువిశేషకుడైన మార్కు గారితో కలిసి అక్కడ ఈ క్రైస్తవ్యాన్ని అనేక మంది స్వీకరించేటట్లు వాళ్ళ మనస్సులు మారుస్తూ ఉన్నారు. అక్కడే స్థానిక గురువులను కూడా ఏర్పాటు చేస్తూ స్థానిక శ్రీసభ బలపడేటట్లు ఈ పునీత బర్నబాసు గారు చేస్తూ ఉన్నారు. యెరూషలేములో మొట్టమొదటి కౌన్సిల్ సమావేశము ఏర్పాటు చేయబడిన తర్వాత మళ్ళీ రెండవ పర్యాయము జాన్ మార్కుతో కలిసి ఈ సైప్రస్ను సందర్శిస్తూ ఉన్నారు. ఆ సందర్శన తర్వాత అసలు ఆయన జీవితము ఏంటిది, ఎలా మరణించారు అనేటువంటిది అంత స్పష్టంగా మనకు తెలియదు. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి ఆధారాలను బట్టి, సాంప్రదాయాలను బట్టి గమనిస్తే 61వ సంవత్సరంలో ఆయన రాళ్లతో కొట్టి చంపబడ్డారు అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. అదే సమయంలో జాన్ మార్క్ మాత్రము ఈ జైల్లో ఉన్నటువంటి పౌలు గారి వద్దకు పంపబడుతూ ఉన్నారు. అందుకే ఒంటరిగా మిగిలిపోయినటువంటి ఆయనను రాళ్లతో కొట్టి చంపివేస్తూ ఉన్నారు.
పునీత పౌలు గారి తర్వాత మళ్ళీ అంతగా గౌరవింపబడేటువంటి అపోస్తులుడు అంటే అపోస్తుల తర్వాత అపోస్తులలో ఈ బర్నబాసు గారే అనడము సందేహము లేదు. మరి వాళ్ళు అంతగా తమ జీవితాలను, ఆస్తిపాస్తులను త్యాగము చేసి ఈరోజు మనకు అందించినటువంటి ఈ సువార్త మనము ఏమి చేస్తున్నాము అనేది ఎప్పటికప్పుడు మన అంతరంగాలను పరిశీలించుకోవాల్సిన విషయమే. వారి ద్వారా విశ్వాసాన్ని పొందినటువంటి మనము ఇదిగో నేను విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నానా అని ప్రశ్నించుకోవాలి. నిజమైనటువంటి విశ్వాసము మనలో ఉందా? అన్ని సందర్భాలలో నేను క్రీస్తును విశ్వసిస్తున్నానా? క్రీస్తును గనుక విశ్వసిస్తే విశ్వాసము నమ్మడం ఒకటి, దండం పెట్టుకోవడం ఒకటి కాదు. కానీ ఆ దండం పెట్టుకోవడం వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? నీ మాట జబదాటకుండా నేను జీవిస్తాను అని వాగ్దానం చేయడం నిజానికి. మరి నీ మాట జబదాటకుండా నేను అనుసరిస్తాను అని వాగ్దానం చేసేటువంటి మనము మనస్సులలో నిజ జీవితానికి వచ్చేసరికి ఆ వాగ్దానాలను చాలాసార్లు అతిక్రమిస్తూ ఉంటాము. విశ్వాసానికి అనుగుణమైనటువంటి జీవితాన్ని జీవించలేకపోతూ ఉంటాము. ఆయన దేవుడిగా ఉండి ఈ లోకములో మనిషిగా జన్మించారు అని నమ్ముతున్నాము. ఆయన బోధించినటువంటి బోధనలు మనిషిగా అయినప్పటికీ దేవుడే బోధించారు అన్నటువంటి సత్యాన్ని మనము విశ్వసిస్తున్నాము. మరి ఆ విశ్వసించేటువంటి మనము మన జీవిత క్రియలలో అనుసరించలేకపోయినట్లయితే అది వ్యర్థము. అందుకే జేమ్స్ గారు అంటూ ఉన్నారు, క్రియలు లేనటువంటి విశ్వాసము నిర్జీవమైనటువంటిది, అంటే శవంతో సమానము. మరి ఊపిరి లేనటువంటి మనిషి అక్కడ ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు. సరిగదా అసలు మనం ఇంట్లో ఉంచుకోము, ఎంత త్వరగా సమాధి చేయాలా అని చెప్పి ఆతురత పడుతూ ఉంటాము. ఈ రోజుల్లో అయితే ఒకవేళ కరోనా సోకి మరణించినటువంటి వారు కనీసం ఇంటికి కూడా తీసుకురావడం లేదు. హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా సమాధుల స్థలానికి పోయి సమాధి చేస్తూ ఉన్నాము. మరి అలాంటప్పుడు జీవం ఉన్నంత వరకే ఈ శరీరానికి విలువ ఉంటుంది అన్న సత్యాన్ని జీవించేటప్పుడు మనం ఎందుకు మర్చిపోతాము అనేది అర్థం కాదు. చాలాసార్లు జీవించి ఉండగా ఈ శరీరానికి విలువ, ఈ జ్ఞానానికి ఉండేటువంటి విలువ, ఈ బుద్ధికి ఉండేటువంటి విలువను మనం సరిగ్గా గమనించినట్లయితే జీవితాన్ని పరమార్థంగా మలుచుకోవడానికి, దానిని ఉన్నతమైనటువంటి దానిగా మార్చుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఒక మాటలో ఆయన చాలా మంచివాడు, విశ్వాసి అని చెప్పగలిగినప్పుడు మనలను గురించి కనీసము ఆ విశ్వాసం ఉంది, భక్తి ఉంది అని చెప్పగలిగితే చాలు.
గొప్ప మంచివాళ్ళం కాకపోయినప్పటికీ కనీసం విశ్వాసం అనేటువంటిది ఉన్నట్లయితే ఒకరోజు కాకపోతే ఒకరోజుకైనా సరే మనలో మార్పు కలుగుతూ ఉంటుంది. ఆ మార్పు మన జీవన శైలిని మార్చివేస్తూ ఉంటుంది. అపోస్తులుడిగా మనము పిలువబడలేకపోవచ్చు, అంత స్థాయికి ఎదగలేకపోవచ్చు, కానీ మనము ఉన్నటువంటి చోటులోనే, మనకున్నటువంటి పరిధిలోనే ఆయన మాదిరిగా ఉదారతను చాటడం మాత్రం తక్కువేమీ కాదు. చేయగలము, చూపించగలము, సహాయపడగలము. మనము చేయగలిగినది చేస్తే చాలు. దేవుడు ఎప్పుడూ కూడా మనం చేయలేనటువంటి దానిని చెయ్యాలని కోరుకోరు, మనకు అసాధ్యమైనటువంటిది చెయ్యాలని కోరుకోరు. కానీ మనకున్న తెలివితేటలతో, మనకున్నటువంటి శక్తి సామర్థ్యాలతో మనము చేయగలిగింది మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి అని కోరుకుంటారు. అది చేయలేకపోతే సేవకుడు తనకు ఇవ్వబడినటువంటి ధనాన్ని ప్రభువు చెప్పిన ఉపమానములో గొయ్యదీసి గోతులో పెట్టాడే, అలాంటి కోవకు చెందినటువంటి వాళ్ళముగా మారిపోతాము. అప్పుడు మన జీవితాలు వృధా అయిపోతాయి. కాబట్టి ఈ పునీతని అపోస్తులని స్మరించేటువంటి నేపథ్యములో ఆయన మాదిరిగా ప్రపంచంలోనివి అన్నీ కూడా తృణప్రాయంగా ఎంచగలిగి దేవుని కోసము ఏదైనా చెయ్యాలి అనేటువంటి దృఢ మనస్తత్వాన్ని, మనము నమ్మేటువంటి విశ్వాసము మన క్రియలలో చూపించాలి అనేటువంటి పట్టుదలతో మన జీవితాలను మలచుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ఆ పునీతుని ద్వారా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.